ఒక్కొక్కడు ఉంటాడు, వాడే హత్య చేస్తాడు, వాడే పోయి కేసు పెడతాడు, వాడే హత్య చేస్తాడు, వాడే పోయి కేసు పెడతాడు. వీళ్ళు దర్యాప్తు ఎక్కడి నుంచి మొదలు పెడతారు తెలుసా? వాడు చెప్పిన వాళ్ళు కాదు, ముందు కేసు పెట్టాడు చూడు, వాడి దగ్గర నుంచి మొదలు పెడతారు. ఏ టైం వెళ్ళింది ఇంటి నుంచి, ఏ టైంలో, అప్పుడు నువ్వు ఎక్కడున్నా, ఎందుకు వెళ్ళావు ఆడికి, నన్ను అడుగుతారు ఏంది సార్? కాదయ్యా, మనిషి పోయింది కనబడట్లేదు అన్నావు, దాన్ని చెప్పు మరి. మొత్తం దర్యాప్తు అక్కడి నుంచే. ఒకళ్ళు ఒకళ్ళు విచారిస్తారు వాడినే. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన వస్తాడు, కూర్చో, ఏందంట ఎట్లా అంటున్నా, ఆహా ఎన్నింటికి పోయింది అంటాడు. మళ్ళీ వీడు చెప్పే టైంలో మార్పు రాకూడదు. మారిందా, ఎనిమిదింటికి పోయింది అన్న తర్వాత ఎనిమిదిన్నరకు పోయింది అన్నాడు అనుకో, ముందు రాసుకున్నాడు పట్టుకుంటాడే, ఇందాక ఎంత ఎంత చెప్పాను, ఎనిమిది అన్నావు, ఏ అరగంట లేట్ చెప్పేయింది. కాదు సార్ కొంచెం ఒక అరగంట తేడా, సరే చెప్పు. ఏ ప్రతిదీ ఎక్కడ దొరికితే అక్కడ రాసుకుంటాడు ముందు. అవసరమైతే వాడి మీద అనుమానం ఉంటే నాలుగు సార్లైనా సరే వాడి చేత మాట్లాడిస్తారు. ఈ నాలుగు సార్లు ఎక్కడో చోట తేడా పడతాడు. చెప్పిందే అదే నిజం అనుకో, ఉన్న నిజం అదే కాబట్టి కరెక్ట్గా అన్నీ అయ్యే అదే వస్తాయి ఇరవై సార్లు అడిగినా. ఇటు దొంగ అనుకో, ఇటు తేడాగాడు అనుకో, మొదటిసారి చెప్పింది టెన్షన్లో మర్చిపోతాడు, ఇంకో టైం చెబుతాడు, ఇంకొక విషయం చెబుతాడు. అట్లాగా ప్రతిదీ కూడా లాజికల్గా ఆలోచించి పట్టుకుంటారు అన్నమాట. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, యేసుప్రభుని గురించి జనం చెప్పటం కాదు, ఇతను వెళ్ళి అబ్జర్వ్ చేశాడు. ఆయన బోధ, ఆయన వ్యవహార శైలి, ఆయన క్రమం, క్రమశిక్షణ పద్ధతి, చాలా విషయాల్లో ఇతడు ఆలోచించినటువంటి సంగతులన్నిటికీ పర్ఫెక్ట్గా యేసు రీచ్ అయ్యాడు. ఈయన సామాన్యుడు కాదు, ఈయన సామాన్యుడు కాదు, ఈయన బోధ సామాన్యమైంది కాదు, ఈయన వ్యవహారం సామాన్యమైంది కాదు, ఈయన చేసే కార్యాలు కూడా సామాన్యుడు చేసే కార్యాలు కాదు, ఈ ప్రత్యేకమైన వ్యక్తి ఈయన అనేది ఫిక్స్ అయిపోయాడు. ఈలోపు తన దగ్గర ఉండేటువంటి దాసుడికి బలహీనత వచ్చింది, పక్షవాతం వచ్చింది, కాలు చేయి పడిపోయింది. తనకెంతో నమ్మిన బంటులాగుండి పరిచర్య చేసేటువంటి దాసుడు, ఆడికేదో జబ్బు వచ్చిందరే చూయించుకోరా అని ఏదో పావలా బేడ ఇచ్చి వదిలించుకోవాలా, అట్లాంటోడు కాదు ఇతను. అన్యుడే, జీవం గల దేవుణ్ణి ఎరగని అన్యుడే, కానీ ప్రేమ కలిగిన వాడు. యూజ్ అండ్ త్రో అని వాడుకో వదిలే అనే టైప్ కాదు. కొంతమంది యేసు ప్రభువును నమ్ముకున్న వాళ్ళలో, క్రైస్తవుల్లో ఈ టైప్ వాళ్ళు ఉన్నారు, యూజ్ అండ్ త్రో.
కానీ ఇలాంటి ఇలా అలాంటోడు కాదు. అన్యుడై ఉండి కూడా, ప్రభువుని ఎరగని వాడై ఉండి కూడా తనకు నమ్మకంగా ఉపచారం చేసిన వాని పట్ల దయబుద్ధి, జాలి బుద్ధి కలిగినోడు, కనికరం కలిగినోడు, వానికి చేయాల్సిన న్యాయం చేయాలనే మనసు కలిగినోడు, కృతజ్ఞత కలిగినోడు గనుక అడిగాడు, ఎట్లా వీడికి బాగుపడాలంటే ఏం చేయాలా? వైద్యాలు అయిపోయినాయి, తిప్పలు పడ్డాడు, వాళ్ళు వాళ్ళని సంప్రదించాడు, వాళ్ళు చెప్పిన సలహాలన్నీ చూశాడు, దాసుడికి యజమానుడు సేవ చేశాడు. కానీ అతను నయం అతను నయమై బాగుపడలా. ఈలోపు యేసు ప్రభుని అబ్జర్వ్ చేశాడు. చివరికి యేసు ప్రభు దగ్గర ఆ విషయం ఉందన్న సంగతి అర్థమైంది. చిన్నగా ఆయన రిక్వెస్ట్ చేశాడు, ప్రభువా, నా దాసుడు పక్షవాతం వచ్చి బాధపడుతున్నాడు, నువ్వు ఒక మాట సెలవివ్వు, వాడు బాగుపడతాడు అని యేసు ప్రభుని రిక్వెస్ట్ చేశాడు. ఈ విన్నపాన్ని ఆలకించిన ప్రభు, నేను వస్తాను, ఇంటికి వచ్చి నేను వాడిని బాగు చేస్తాను అన్నాడు. అయితే ఇతను అంటాడు, ప్రభువా, నీవు నా ఇంట్లోకి రావడానికి నేను పాత్రుణ్ణి గాను, ఎందుకంటే నువ్వేంటో నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు నా ఇంట్లోకి వచ్చి నా ఇంట్లో సంచరించి నా ఇంట్లో నా ఇంట్లో అడుగు పెట్టడానికి, వాసము చేయడానికి తగిన వాడను నేను కాను. నీవు పరిశుద్ధుడవు, నేను పాపీన మనుషుడను అని ఒప్పుకున్నాడు ఆయన. నువ్వు ఏ పాపము లేని పరిశుద్ధ దేవుడవు, నేను పాపైన మానవుడను, నా ఇంట్లోకి రావడానికి నాకు అంత అర్హత లేదయ్యా అన్నాడు. మరి ఎట్లనయ్యా నువ్వు జబ్బు చేసింది దాసుని కన్నావు? వాస్తవంగా దాసుని గురించి ఎవరు పట్టించుకోరు, ఏదో తుళమో పళమో ఇచ్చి చూయించుకోరని వదిలేస్తారు. కన్నవాళ్ళైతే లేదా ఇంటి వాళ్ళైతే వాళ్ళ గురించి కొంచెం శ్రద్ధ తీసుకుంటారు. కానీ దాసుని గురించి నువ్వు ఇంత శ్రద్ధ కాబట్టి నాకు నచ్చేసావా, నేను వచ్చేస్తాను, ఇంటికి వచ్చేసి నేను ఆయన్ని బాగు చేసేస్తాను అన్నాడు. అప్పుడు అంటాడు, లేదు లేదయ్యా అమ్మో, నువ్వు నా ఇంటికి వచ్చేంత అర్హత నాకు లేదు, నువ్వు పరిశుద్ధుడవు, నేను పాపి నేను చెప్పగానే చెప్పాడు. ఇక్కడ తన అయోగ్యతను తాను గుర్తుపట్టాడు. దానికంటే ముందు వాడుకోవటమే కాదు, కష్టపడిన వాడిని గుర్తించి వానికి చేయాల్సినటువంటి న్యాయం చేసే మంచి బుద్ధి కలిగినోడు. అన్యుడైతేనే అన్యుడైతేనే దేవుడు పక్షపాతి కాడు. ఆ పాయింట్ మీకు అర్థం కావాలి.
క్రైస్తవుడైనా క్రైస్తవేతరుడైనా, దేవుణ్ణి ఎరిగిన వాడైనా దేవుణ్ణి ఎరగని అన్యుడైనా, నీతి ప్రవర్తన కలిగి ఉంటే, ధర్మబుద్ధి కలిగి ఉంటే, న్యాయబుద్ధి కలిగి ఉంటే, సత్ప్రవర్తన కలిగి ఉంటే, సాటి మనిషి ఎడల దైవికమైన ప్రేమ కలిగి ఉంటే అలాంటి వాణ్ణి తప్పకుండా ప్రభు దృష్టిస్తాడు. ఖచ్చితంగా వాణ్ణి గౌరవిస్తాడు దేవుడు. మనకన్నా దేవుని వాక్యం ఉంది, వానికి దేవుని వాక్యం కూడా లేదు, కానీ తన మనస్సాక్షిని బట్టి వాడు అంత నీతి ప్రవర్తన కలిగి ఉన్నాడంటే అది ఇంకా గొప్ప విషయం. శతాధిపతి దగ్గర ఆ లక్షణం ఉంది. ఎదుటివాడిని వాడుకోవటమే కాదు, వాని ఎడల కృతజ్ఞత చూపాలి అనే ఆ కృతజ్ఞత బుద్ధిని తను వ్యక్తపరిచాడు. కాబట్టి యేసుప్రభువు నచ్చాడు. అయితే అంటాడు, మొట్టమొదటిది ప్రేమ కలిగిన వాడు, కృతజ్ఞతా బుద్ధి కలిగిన వాడు, న్యాయ ప్రవర్తన కలిగిన వాడు ఈ శతాధిపతి ఒకటి. రెండవది, యేసు ప్రభు ఎవరో గుర్తుపట్టాడు. ఆయన ఏ పాపము లేని పరిశుద్ధుడు, ఆయన దేవుడు. ఇతనేమో తను తాను పాపిని అని చెప్పుకున్న వ్యక్తి. ఇక్కడ తన పాపస్థితిని తను గుర్తుపట్టాడు, తన అయోగ్యతను గుర్తు, దానివల్ల అతడు దీనుడయ్యాడు.